ఇందుకూరుపేట కుమ్మరి వీధి కాలనీకి చెందిన మాచవరం మల్లికార్జునకి బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో నెల్లూరు కిమ్స్ హాస్పిటల్కి తరలించారు. మాచవరం మల్లికార్జునకి బ్రెయిన్ డెడ్ అయిందని గుర్తించిన డాక్టర్లు కుటుంబ సభ్యులకు తెలియజేయడంతో కుటుంబ సభ్యులు అవయదానం చేసేందుకు అంగీకరించడంతో కిమ్స్ హాస్పిటల్ వారు కర్నూలుకి గ్రీన్ ఛానల్ ద్వారా కొన్ని అవయవాలను కర్నూలు హాస్పిటల్కి తరలించారు. జిల్లా ఎస్పీ అజితా వెజెండ్ల ఆదేశాలతో ట్రాఫిక్ పోలీసులు నెల్లూరు నగరంలోని కిమ్స్ హాస్పిటల్ నుండి కర్నూలు హాస్పిటల్ వరకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు.
నేనేం జరగలేదా? దీపావళి నేనేం పని చేయలేదా? కన్ఫర్మ్ కాలేదు.
నెల్లూరు కిమ్స్ హాస్పిటల్ నుంచి బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తిని కూడా కర్నూలు హాస్పిటల్కి ఏదైతే ఆరోగ్య సామాన్లు ఆ వ్యక్తిని కూడా కర్నూలు తరలించేందుకు కూడా ఉన్నతాధికారుల ఆదేశాలతో కూడా ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ నుంచి కూడా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. మనం కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద ఉన్నాము. కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద కూడా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. అంటే ఆ వెహికల్ వెళ్ళేటప్పుడు కూడా ఏ ఒక్కరు కూడా అడ్డం రాకుండా, ఏ ఏ వాహనం కూడా అడ్డం రాకుండా మనం కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద ఇప్పటికే పోలీసు ఎస్పీ గారి ఆదేశాలతో ఎస్పీ గారి ఆదేశాలతో కూడా పోలీసు ట్రాఫిక్ పోలీసులందరూ కూడా ఇక్కడ కేవీఆర్ పెట్రోల్ బంక్ రానికుండా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. మరి మరి ఒక రెండు మూడు నిమిషాల్లోనే కిమ్స్ హాస్పిటల్ నుండి కూడా ఈ అంబులెన్స్లు కూడా కర్నూలు హాస్పిటల్కి బయలుదేరుతాయి. అయితే కర్నూలు హాస్పిటల్ బయలుదేరితే వాహనానికి కూడా ఏ ఒక్క కూడా వాహనంకి అడ్డు రాకుండా ఉండేందుకు కూడా ఇక్కడ ఇక్కడ ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పుడు మనం కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద కూడా ఉన్నాము. ఇప్పుడు అయితే ఇంకా చూస్తున్నాం, ఇప్పుడే కేవీఆర్ ఎప్పుడు రద్దీగా ఉండే కేవీఆర్ పెట్రోల్ బంకు ఇక్కడ ఆ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద కూడా ఇక్కడ చూస్తున్నా ఇప్పుడే వెహికల్ కూడా బయలుదేరింది. గ్రీన్ ఛానల్ వెహికల్ కూడా ఇప్పుడే బయలుదేరి వాహనాలు కూడా ఎలాంటి ఎస్కార్ట్తో భారీ ఎస్కార్ట్తో కూడా బయలుదేరింది. ఇప్పుడే చూస్తున్నాము రెండు మూడు వెహికల్స్ కూడా ఇక్కడ వాహనం కూడా ఈ ఈ వాహనంలో అవయవాలను కూడా ఇక్కడికి కర్నూలు హాస్పిటల్ కూడా తీసుకెళ్తున్నారు. ఇక్కడ ట్రాఫిక్ కూడా ఏ ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ పోలీసులు కూడా ఏర్పాటు ఇక్కడ గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు చూసినైతే ఎప్పుడు కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద రద్దీగా ఉండే ఈ కేవీఆర్ పెట్రోల్ కూడా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ఇక్కడ క్లియర్గా వెహికల్ని కూడా ఇప్పుడే చూస్తున్నాం మనం. అది ఇప్పుడే వెహికల్ కూడా ఇట్లో KVR petrol bunk S P office మీదుగా కర్నూలు కూడా బయలుదేరింది.
కర్నూలు ఈరోజు మన కిమ్స్ హాస్పిటల్ నుంచి కర్నూలు కర్నూలు హాస్పిటల్కి ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ నిమిత్తము ఆర్గాన్స్ బయలుదేరుతూ ఉంటే దానికి సంబంధించి మనం గ్రీన్ ఛానల్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే మ్యాక్సిమం ఏ వెహికల్ కూడా అడ్డం రాకుండా సకాలంలో అక్కడ చేరితేనే దానికి యూజ్ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి బయలుదేరుతుంది. దాని విత్ పోలీస్ ఎస్కార్ట్ తోటి ఎటువంటి ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ లేకుండా కూడా వీలైనంత తొందరగా కర్నూలుకి చేరే విధంగా మా ఆఫీసర్లు ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము కూడా ట్రాఫిక్ అన్ని విధాలా రెగ్యులేట్ చేసి దాన్ని త్వరగా పంపించడానికి ఏర్పాట్లు చేస్తాం.
గౌరవనీయ మీడియా మిత్రులకి మా నమస్కారం అండి. మా అన్నగారైన ఇందుకూరుపేట కుమ్మరవీధి మా అన్నగారైన మాచవరం మల్లికార్జున రోజుటాలే పనికి పోయి ఇంటికి వచ్చి పనుకున్నారు. పనుకున్న తర్వాత పొద్దున్న లేలేని పరిస్థితి. పొద్దున్న లేలేని పరిస్థితిలో ఏం జరిగింది అని చెప్పి మేము పీపీసీ రామచంద్ర హాస్పిటల్కి తీసుకెళ్ళటం జరిగింది. అక్కడ సాయంత్రం దాకా పెట్టుకొని సాయంత్రం ఎనిమిది గంటల నుంచి ఊపిరి అందటం లేదు, సీరియస్ కండిషన్ అని చెప్పి ఐసీయూలోకి మార్చడం, వెంటిలేటర్ అమర్చి ఐసీయూలోకి మార్చడం జరిగింది. కాబట్టి ఇక్కడ కాదండి, ఇంకేమైనా స్పెషాలిస్ట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి అని సజెషన్ చేసిన తర్వాత నెక్స్ట్ కిమ్స్ కిమ్స్ హాస్పిటల్కి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది రేత్రి రెండు గంటలకి. ఆ టైంలో వాళ్ళు అడ్మిట్ చేసుకొని ఇది సీరియస్ కండిషన్ అండి, ఇది అర్జెంటుగా ఆపరేషన్ చేయాలా అయిన తర్వాత ఆపరేషన్ చేసాము. చేసినా ఛాన్స్ లేదని చెప్పారు. అయినా మా ప్రయత్నంగా మేము ఆపరేషన్ అయితే చేసాము. చేసి తర్వాత తర్వాత రోజు పదకొండు గంటలకి టెస్ట్ చేసి బ్రెయిన్ డెడ్ అని నిర్ధారించడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇంకో ఆరు గంటల తర్వాత సెకండ్ టెస్ట్ కూడా చేసి బ్రెయిన్ డెడ్ అయింది అని చెప్పి నిర్ధారించడం జరిగిన తర్వాత మా అభిప్రాయం ప్రకారం ఆయన చనిపోయి భౌతికంగా మాలో లేకపోయినా ఆయన అందరిలో బతికుండాలని మేము ఆయన డెసిషన్ తీసుకొని ఆర్గన్స్ డొనేట్ చేయడం జరిగింది.
ఆ, హాస్పిటల్ వారు కూడా మా దగ్గర నుంచి ఒక రూపాయి ఫీజు కూడా తీసుకోకుండా స్వచ్ఛందంగా వాళ్ళంతా ఫ్రీ సేవ చేశారు. చాలా గౌరవంగా ఇంటికి సాగనంపించారు. వాళ్ళే మొత్తం ఫ్రీగా చేసి ఆయన అవయవాలు కూడా ఇక్కడ మన కిమ్స్, నెల్లూరు కిమ్స్లోని కిడ్నీ ఒకరికి అమర్చడం జరిగింది. లివరు అది కర్నూలుకి తీసుకెళ్లారు కిమ్స్లోకి. ఆ, గవర్నమెంట్ ద్వారా మేము మా అన్నగారు ఆయన ఆర్గన్స్ డొనేట్ చేసామండి. Thanks.